ఈ Gethsemane Central Church ద్వారా చేస్తూ ఉన్నటువంటి సువార్త పరిచర్యను అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాస్టర్స్ అందరినీ సమీకరించి వారికి ఎంతో మంచిని కూడా చేస్తూ ఉన్నారు. చాలా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ద్వారా కానీ, మరి వారికి ఆధ్యాత్మికంగా ఉజ్జీవింపు చేయడంలో కానీ జీవన్ గారు చూపిస్తూ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ మనందరికీ కూడా చాలా ఆదర్శనీయం. వారిని సందర్భంగా అభినందిస్తూ వారి ద్వారా మరి సెంట్రల్ చర్చ్ ఇంకా అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్రంలోనే ఈ ఏపీపీఎఫ్ ఇంకా పటిష్టంగా కొనసాగాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ Gethsemane Central Church ఈ ఆరవ రోజు మనం జరుపుకునేటటువంటి ఈ ప్రార్థనల్లో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖలో మొదటి అధ్యాయంలో పౌలు గారు అడుగుతూ ఉన్నటువంటి ఒక ప్రశ్న, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? క్రీస్తు విభజింపబడి ఉన్నట్లయితే మనమందరం విభజింపబడి ఉండటంలో అర్థం ఉన్నది. క్రీస్తు విభజింపబడి లేడు కాబట్టి నేను అపోలోకు చెందినవాడిని, నేను పేతురుకు చెందినవాడను, నేను పౌలుకు చెందినవాడనని చెప్పి మనలో మనమే గిరులు గీసుకుని వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాల కొరకు మనం అందరం కూడా విడిగా ఉండకుండా సంఘాలన్నీ కలిసి ఒకే త్రాటు మీదకి వచ్చి మన ఐక్యమత్యాన్ని చూపించవలసినటువంటి అవసరం ఉన్నది అనేటటువంటి విషయాన్ని పౌలు గారు ఈరోజు మనందరికీ జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఆ మాటల్ని ఆదర్శంగా తీసుకొని మరి ఈనాడు అన్ని క్రైస్తవ సంఘాలు ప్రపంచవ్యాప్తంగా జనవరి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు ఈ క్రైస్తవ సమైక్యత వారోత్సవాలు జరుపుకోవడం నిజంగా ప్రశంసనీయం. మరి ప్రభు యొక్క అనుకూల సమయంలో మనం అనుకున్నది జరుగుతుంది. అప్పటి వరకు మనం ఈ ఐక్యత కొరకు ప్రార్థిస్తూనే ఉందాం. ప్రభు మరలా తిరిగి వచ్చే వరకు మనమందరం కూడా ఐక్యమత్యంగా ఉండి మన సంఘాలను ఈ ఐక్యమత్యంలో ప్రోత్సహిద్దాం. మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు, ఏ ఒక్కరికి ఆపద వచ్చినా మిగిలిన అన్ని సంఘాల వారు ఐక్యమత్యంగా మనకు తోడుగా ఉంటారు అనేటటువంటి ఒక సందేశాన్ని ఏలూరు పట్టణానికి మనం అందరం ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. మరి దానికి నాయకత్వం వహిస్తూ మరి మైకేల్ ఫాదర్ గారు, అలాగే ఇతర చర్చి నాయకులు, ముఖ్యంగా రెవరెండ్ పి జీవన్ కుమార్ గారు కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా వారిని కోరుతూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మైకేల్ ఫాదర్ గారికి, అలాగే మిత్రులు రెవరెండ్ పి జీవన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.